తన మాటలతోటి, తన పాటలతోటి, తన కవితలతోటి ఈ దేశంలోని యువతరాన్ని కదిలించిన వీరుడు చెరబండరాజు. ఏ యువతరమైతే ఈ దేశం కోసం అసువులను అర్పించిందో, ఏ యువతరం అయితే ఈ దేశం కోసం ఈ దేశ దాస్య శృంఖలాలు తెంచేయడం కోసం ఉరికంబాన్ని ముద్దాడిందో, ఆ యువతరం రావాలని, ఆ యువతరం కదలాలని, ఇదే అదను కదలి రమ్మంటూ పిలుపునిస్తూ, యువతరమా నవతరమా యువతరమా నవతరమా ఇదే అదను కదలిరమ్ము, ఇదే అదను కదలిరమ్ము, ఇదే అదను కదలి యువతరమా నవతరమా ఇదే అదను కదలిరమ్ము.
అదను కదలిరమ్ము, ఇదే అదను కదలిరమ్ము, ఇదే అదను కదలిరమ్ము.
బడుల నుండి గనుల నుండి నిరుద్యోగ జడత నుండి ని
నిరుద్యోగ జడత నుండి, నిరుద్యోగ జడత నుండి,
బడుల నుండి గనుల నుండి నిరుద్యోగ జడత నుండి
నిరుద్యోగ జడత నుండి, నిరుద్యోగ జడత నుండి,
దుక్కి నుండి ధూళి నుండి భిక్షాటన శిక్ష నుండి
భిక్షాటన శిక్ష నుండి, భిక్షాటన శిక్ష నుండి,
యువతరమా నవతరమా ఇదే అదను కదలిరమ్ము.
యువతరమా నవతరమా ఇదే అదును కదలిరమ్ము, ఇదే అదను కదలిరమ్ము.
దున్నే వానికి భూమి దక్కాలని ఒక్కటిగా
దక్కాలని ఒక్కటిగా, దక్కాలని ఒక్కటిగా,
భూస్వాములు పెట్టుబడిదారులపై దాడులతో
దారులపై దారులతో, దారులపై దారులతో
వ్యవసాయక విప్లవాన్ని నెరవేర్చగ నడుం కట్టి
నవతరమా ఇదే అదను కదలిరమ్ము, ఇదే అదను కదలిరమ్ము.
యువతరమా దేశానికి కళ్ళు నీవే కాళ్ళు నీవే,
కళ్ళు నీవే కాళ్ళు నీవే, కళ్ళు నీవే కాళ్ళు నీవే,
యువతరమా దేశానికి కళ్ళు నీవే కాళ్ళు నీవే,
కళ్ళు నీవే కాళ్ళు నీవే, కళ్ళు నీవే కాళ్ళు నీవే.
నిమిషమైన వెనుదిరగక మును ముందుకే సాగిరమ్ము.
మున్ముందుకే సాగిరమ్ము, మున్ముందుకే సాగిరమ్ము.
గతకాలపు ప్రేతాలయ సంస్కృతులను పూడ్చిపెట్టి
సంస్కృతులను పూడ్చిపెట్టి, సంస్కృతులను పూడ్చిపెట్టి,
వర్తమాన శ్రామిక జన యుద్ధంలో ముందు నిలువ.
యుద్ధములో ముందు నిలువ, యుద్ధములో ముందు నిలువ.
యువతరమా నవతరమా తరంగమై లేచిరమ్ము.
యువతరమా నవతరమా ఇదే అదను కదలిరమ్ము, ఇదే అదను కదలిరమ్ము.
సోషలిజం స్వప్నసీమ కానే కాదు నిజం సుమా.
కానే కాదు నిజం సుమా, కానే కాదు నిజం సుమా.
ఆకలంత సహజమది, అన్నమంత అవసరమది.
అన్నమంత అవసరమది, అన్నమంత అవసరమది.
మానవాళి ఉండు వరకు పెనుమంటల తరం నీది.
పెనుమంటల తరం నీది, పెనుమంటల తరం నీది.
చారిత్రక కర్తవ్యం నెరవేర్చే విధి నీదే.
నెరవేర్చే విధి నీదే, నెరవేర్చే విధి నీదే.
ఇదే ఇదే సమయం, ఇదే హింసను ధ్వంసించరమ్ము.
యువతరమా నవతరమా ఇదే అదను కదలిరమ్ము, ఇదే అదను కదలిరమ్ము.
ఓటమైన గెలుపైన బాధ్యత నీ మీదే ఉంది.
బాధ్యత నీ మీదే ఉంది, బాధ్యత నీ మీదే ఉంది.
మీ మీదే మా కన్నులు, మీ మీదే మా ఆశలు.
మీ మీదే మాసలు, మీ మీదే మాసలు.
యువతరమా నవతరమా తుఫాను వలె ఆగ్రహించు.
యువతరమా నవతరమా ఇదే అదను కదలిరమ్ము, ఇదే అదను కదలిరమ్ము.
లోహపాద దౌర్జన్యం అమాయకుల హింసిస్తే,
అమాయకుల హింసిస్తే, అమాయకుల హింసి
చల్ లోకపాద దౌర్జన్యం అమాయకుల హింసిస్తే,
అమాయకుల హింసిస్తే, అమాయకుల హింసిస్తే.
కసిరగిలే క్షణాలందు తూర్పు తెలవారునప్పుడు
తూరుపు తెలవారునప్పుడు, తూరుపు తెలవారునప్పుడు.
మదిన మెదిలే యువతరమా రమ్ము రమ్ము రారమ్ము.
యువతరమా నవతరమా ఇదే అదను కదలిరమ్ము, ఇదే అదను కదలిరమ్ము.
బలో చలో. నవ్వుతూ ఉరి కంబమెక్కి సమిష్టికై చనిపోయే,
సమిష్టికై చనిపోయే, సమిష్టికై చనిపోయే,
నవ్వుతూ ఉరి కంబమెక్కి సమిష్టికై చనిపోయే.
సమిష్టికై చనిపోయే, సమిష్టికై చనిపోయే.
పీడిత జన పక్షపాత దృష్టి కన్నా గొప్ప ఏది?
దృష్టి కన్నా గొప్ప ఏది, దృష్టి కన్నా గొప్ప ఏది?
నీ యవ్వన తేజంతో ప్రజాపోరు నడవాలే.
ప్రజాపోరు నడవాలి, ప్రజాపోరు నడవాలి.
నీ రక్తం పుష్పించగా ఈ దేశం ఫలించాలే.
ఈ దేశం ఫలించాలి, ఈ దేశం ఫలించాలి.
యువతరమా నవతరమా ఇదే అదను కదలిరమ్ము.
యువతరమా నవతరమా ఇదే అదను కదలిరమ్ము,
హలో చలో. ఇదే అదను కదలిరమ్ము, ఇదే అదను కదలిరమ్ము, ఇదే అదను.
కదలిరమ్ము.
ఓ ఓ
ఇదే అదను.
ఓ ఓ ఓ.